యాక్చువల్గా నేను బిజినెస్ బెంచ్కి సంబంధించి ప్రకాశం జిల్లా డీలర్నండి. కానీ ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్ని కూడా ఫైర్ రెసిస్టెన్స్ అండి. 28 mmలో 5 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. 24 mmలో కూడా 5 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
ఇవి stone coated steel roofing sheets అంటారండి. ఇవి రెస్టారెంట్లకి, షెడ్లకు కానీ, గోడౌన్లకు కానీ, ఓపెన్ ప్లేస్లో ఉన్నటువంటి ఏదైనా మన రూమ్స్ కానీ వీటికి బాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి. స్టీల్ కోటెడ్ రూఫింగ్ షీట్ అండి. ఇదంతా స్టీల్ అదండి. మీరు ఎన్ని సంవత్సరాలు యూజ్ చేసినా కూడా రస్ట్ రాదు. దీనివల్లనే మనకి ఎండ తక్కువ కనిపించడం కానీ, వర్షం పడినప్పుడు సౌండ్ కూడా తక్కువగా ఉండటం కానీ జరుగుద్ది అనమాట. ఇది యూపీవీసీ రూఫింగ్ షీట్ అండి. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయండి. ఇవి థిక్నెస్ వచ్చే 2.5 ఉంటుందండి. ఇది కూడా వర్షం పడినప్పుడు సౌండ్ చాలా తక్కువ వినిపించుతుంది. ఇది సోఫిట్ సీలింగ్ అండి. దీంట్లో 6 కలర్స్ అవైలబిలిటీ ఉంది. దీని స్పెషలైజేషన్ ఏంటంటే మీరు ఎన్ని 90 డిగ్రీస్లో చేయండి, ఎలా అయినా చేయండి, ఏం డ్యామేజ్ కాదు.
ఎరగదా?
ఇది మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. ఇవన్నీ వాల్ పేపర్స్ అండి. దాదాపు 30-40 కలర్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. సార్ ఇది పోలీగ్రానైట్ షీట్ అండి. ఫైర్ ప్రూఫ్ అండి. ఈ ఫైర్కి ఇది ఎలా తట్టుకుంటుంది అనేది మీరు ఒకసారి మేము వీడియోలో చూపిస్తాము. కొంచెం చూడండి. మళ్ళీ క్లీన్ చేస్తే యాజ్ యూజువల్గా మన షీట్ క్లియర్గా వస్తుంది.
ఓకే.
అండి, నా పేరు హనుమంతరావు అండి, ఆకృతి ఇంటీరియర్స్. మేము ఇంటీరియర్ సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉంటాయండి మా దగ్గర, మా స్టోర్లో. మెయిన్ ఇప్పుడు కొత్త ఇల్లు కానీ పాత ఇల్లు కానీ, పాత ఇల్లు రిపేర్ చేయాలన్నా, రెన్యూవల్ చేసుకోవాలన్నా, కొత్త ఇంటికి మంచిగా గుడ్ లుక్ రావాలన్నా కూడా మన ప్రొడక్ట్స్ అన్ని ఇంటీరియర్ సంబంధించి అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయండి. Ceiling, polygranites, UPVC sheets, roofing sheets, WPC panels, వీటికి సంబంధించిన అన్ని ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయండి. మీరు ఒకసారి మా ఆకృతి ఇంటీరియర్స్ కి చూడండి, అన్ని ఐటమ్స్ అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర రీజనబుల్ రేట్స్ లో. ఇది మా గోడౌన్ అండి. ఈ గోడౌన్ లో స్టాక్ ఇదంతా, షోరూమ్ వేరే ఉంది. షోరూమ్ లోకి వెళ్ళిన తర్వాత ఏమేమి ఐటమ్స్ ఉన్నాయండి డీటెయిల్ గా మెటీరియల్ అన్ని సంబంధించి డీటెయిల్ గా అన్ని క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ అండి. నేను బిజినెస్ బెంచ్ ప్రకాశం జిల్లా డీలర్ని. మీకు ఎవరికైనా బిజినెస్ అవకాశాలు కావాలనుకున్న వాళ్ళు మేము సబ్ డీలర్షిప్ కూడా ఇస్తామండి ప్రకాశం జిల్లాకు సంబంధించి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబరు డిస్ప్లేలో ఉంటుందండి. మన అడ్రస్ అండి ప్రకాశం జిల్లా ఒంగోలులో గుంటూరు రోడ్లో ఉన్నటువంటి చెన్నై షాపింగ్ మాల్ పక్కనే ఉన్నటువంటి గుప్తాస్ మిడ్ టౌన్ లో 16A అండి మన షాప్ నెంబర్. గ్రౌండ్ ఫ్లోర్ లో సౌత్ సైడ్ ఉంటుందండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డిస్ప్లేలో ఫోన్ నెంబర్ ఉంటుందండి, దానికి కాల్ చేయండి. అన్ని వివరాలు. పోలీగ్రానైట్ సంబంధించి మన దగ్గర 3 టైప్స్ ఉన్నాయండి. వీటిని స్టోన్ ప్యానల్స్ అంటారు. తర్వాత ఇవన్నీ స్టోన్ ప్యానల్స్, అక్కడి నుంచి ఇవన్నీ గ్లిట్టర్ ప్యానల్స్. ఈ స్టాక్ ఇదంతా కూడా పోలీగ్రానైట్ ఆర్డినరీ. మొత్తం 3 టైప్స్ ఉంటాయండి. థిక్నెస్ వచ్చేసరికి 3 mm ఉంటుంది. మేము మా షోరూమ్ లో శాంపుల్ పీసులు అన్ని ఉంటాయి, కానీ ఫుల్ షీట్లు అక్కడ అవైలబిలిటీ ఉండదు. అందుకని మా గోడౌన్ లో మీకు మొత్తం క్లియర్ గా చూపించడం అనేది జరుగుతుంది అనమాట. ఇది మన బ్రాంచ్ అండి, ప్రకాశం జిల్లా చెన్నై షాపింగ్ మాల్ పక్కనే ఉన్నటువంటి గుప్తాస్ మిడ్ టౌన్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో 16A అండి మన షాప్ నెంబరు. సార్ రండి చూద్దాం. ఇది మన షోరూమ్ అండి. ఇంటీరియర్స్ సంబంధించినటువంటి అన్ని ఐటమ్స్ కూడా డిస్ప్లే చేసామండి.
సార్, ఈ బిజినెస్ బ్రాంచ్ అనే ఏదైతే ఉందో దీన్ని మనం బ్రాంచెస్గా తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలి? అలాగే హోల్సేల్గా చేయాలంటే ఎవరితో కాంటాక్ట్ అవ్వాలి?
యాక్చువల్గా నేను బిజినెస్ బెంచ్కి సంబంధించి ప్రకాశం జిల్లా డీలర్నండి. మన ప్రకాశం జిల్లాలో ఇంకా 6-7 చోట్ల మనం సబ్ డీలర్షిప్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. బిజినెస్ కూడా బాగుంటుందండి. సో మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండాళ్ళు వస్తే మా షోరూమ్కి మీకు సబ్ డీలర్షిప్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే మన షాపు ఒంగోలులో గుంటూరు రోడ్లో ఉన్నటువంటి చెన్నై షాపింగ్ మాల్ పక్కనే గుప్తాస్ మిడ్ టౌన్ అని 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటుందండి. దీంట్లో సౌత్ సైడ్ ఫస్ట్ షాప్ అండి, 16A ఆకృతి ఇంటీరియర్స్ అని బోర్డు కూడా ఉంటుంది. అడ్రస్ అంతా క్లియర్గా ఉంటుందండి. మీరు ఒకసారి రండి.
ఓకే, ఈ మెటీరియల్స్ అనేది మనకి పాడవడం కానీ, ఎండకి కానీ వానకి కానీ ఈ క్వాలిటీ అనేది పోతుందా లేదా ఇట్నే ఉంటుందా?
ఇది యాక్చువల్గా ఇవన్నీ ఇంటీరియర్ సంబంధించినవి అండి. ఎక్స్టీరియర్ సంబంధించినవి వేరే ఉంటాయి. డీ కలర్ కావటం కానీ, పాడైపోవటం కానీ, పుట్టులాగా ఊడిపోవటం కానీ ఏం జరగదండి.
ఓకే,
ఇలానే మనం వేసినప్పుడు ఎలానే ఉంటాయో ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా క్లారిటీగా అలానే ఉంటాయండి. ఏం ఇబ్బంది ఏమి ఉండదండి.
ఏదైనా ఇల్లు కాలిపోవడం కానీ లేదా ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల కానీ ఏమైనా కాలిపోవడం కానీ ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం అయినా ఉంటుందా సార్ ఇట్ల వల్ల?
మన పోలీగ్రానైట్ షీట్స్ ఉన్నాయి కదండి, అవి ఫైర్ ప్రూఫ్ అండి. వాటికి ఫైర్ కూడా తగలబడవాయి. మనం డెమోలో కూడా చూపిస్తాం వాటిని. ఫైర్ వల్ల దానికి ఏం ఇబ్బంది, కానీ ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్ని కూడా ఫైర్ రెసిస్టెన్స్ అండి, ఇబ్బంది ఏమి ఉండదండి. WPC 28 mm అండి. ఇది విడ్త్ వచ్చేసి 8.5 inch width, 9.5 feet length ఉంటుందండి.
ఓకే,
ఇది 24 mm, ఇది 6 inches width, 9.5 feet లెంగ్త్లో ఉంటుందండి. ఇవి చూడటానికి కూడా చూడండి మీరు, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయండి.
కలర్స్ ఎన్ని వస్తాయి సార్ వీటిలల్లో?
28 mmలో 5 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. 24 mmలో కూడా 5 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే
అలాగే 12 mm, 18 mm, 17 mm, 18 mm కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. దీంట్లో కూడా ఒక్కొక్క మోడల్కి వచ్చేసి 5-6 రకాల కలర్స్ ఉంటాయి.
ఓకే, ఒక్కొక్క మోడల్లో 5 5 colours.
ఇవి 5-6 రకాల కలర్స్ ఉంటాయండి.
Okay
ఇది కూడా విడ్త్ వచ్చేసి అన్ని యావరేజ్ 5.5 5.5 ఇంచ్ నుంచి 6.5 ఇంచ్ వరకు ఉన్నాయండి.
okay
height అన్ని కామన్గా 9.5 ఫీట్ లెంగ్త్లో ఉంటాయండి.
okay
ఇవి stone coated steel roofing sheets అంటారండి. ఇవి రెస్టారెంట్లకి, షెడ్లకు కానీ, గోడౌన్లకు కానీ, open ప్లేస్లో ఉన్నటువంటి ఏదైనా మన రూమ్స్ కానీ వీటికి బాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
okay okay
లుక్ కూడా చాలా బాగుంటుంది. దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటంటే వర్షం పడినా కూడా సౌండ్ అనేది కింద వినపడదండి.
okay okay
ఇంకొకటి ఏంటంటే మన ఎండాకాలంలో 40-45 డిగ్రీస్ ఉన్నా కూడా షెడ్లో మనం కనుక ఉన్నట్టయితే మనకు 10 డిగ్రీస్ మన రేకుల కంటే కూడా ఇంకా 10 డిగ్రీస్ ఇంకా తక్కువ ఉన్నట్టు మనకు అనిపిస్తుందండి.
okay ఓకే, సమ్మర్ టైంలో ఇలాంటిది హీట్ అనేది తక్కువ వస్తుంది.
హీట్ తక్కువ వస్తుందండి. దీనివల్ల చూడటానికి కూడా ఈ లుక్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా ఏమి పోదండి, ఎన్ని సంవత్సరాలు ఉన్నా కలర్ కూడా అలానే ఉంటుంది.
ఓకే
ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది స్టీల్ కోటెడ్ రూఫింగ్ షీట్ అండి. ఇదంతా steel made of steel అండి.
ఓకే, బ్యాక్ సైడ్ స్టీల్ వస్తుంది.
బ్యాక్ స్టేజ్ మొత్తం స్టీల్ అండి.
ఓకే, రస్ట్ కూడా రాదు.
దీనికి రస్ట్ కూడా రాదు, రస్ట్ రాదండి. మీరు ఎన్ని సంవత్సరాలు యూజ్ చేసినా కూడా రస్ట్ రాదు. ఇప్పుడు మామూలుగా జిఐ షీట్స్ యూజ్ చేసామనుకోండి, 6-7 ఇయర్స్లో రస్ట్ పట్టిపోయి హోల్స్ పడిపోయి అంత పాడైపోతూ ఉంటుంది. ఇది అలా జరగదండి.
ఓకే
ఇటు చూడండి, ఇదంతా శాండ్ తోటి టచింగ్ అండి. ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే, స్టాండర్డ్గా ఉంటుంది.
మీకు కలర్ పోవటం కానీ, ఇది ఊడిపోవటం కానీ ఏమి ఉండదండి. దీనివల్లనే మనకి ఎండ తక్కువ కనిపించడం కానీ వర్షం పడినప్పుడు సౌండ్ కూడా తక్కువగా ఉండటంగా జరుగుద్ది అనమాట.
ఓకే, ఆ సౌండ్ తక్కువ. ఓకే.
అలానే ఇది UPVC roofing sheet అండి. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయండి. ఇవి థిక్నెస్ వచ్చేసి 2.5 ఉంటుందండి. విడ్త్ వచ్చేసి 3.5 ఫీటు, లెంగ్త్ వచ్చేసి మన దగ్గర బిజినెస్ బెంచ్ ప్రొడక్ట్లో 8 ఫీటు, 10 ఫీటు, 12 ఫీటు 3 టైప్స్లో అవైలబిలిటీ ఉందండి.
ఓకే. ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది కూడా వర్షం పడినప్పుడు సౌండ్ చాలా తక్కువ వినిపించుతుంది.
ఓకే.
అలాగే ఎండకు కూడా, ఎండ పడినా కూడా, ఎండకు వచ్చినప్పుడు కూడా దీంట్లో ఎండ కూడా చాలా తక్కువగా వస్తుందండి దీంట్లో.
తక్కువ. ఓకే.
తర్వాత ఈ కలర్ కూడా ఇలానే ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా కలర్ కూడా ఇబ్బంది ఏం లేదు, కలర్ కూడా ఏం డ్యామేజ్ కాదండి.
ఓకే. కలర్ కూడా ఓకే, డ్యామేజ్ కాదు.
ఇవి WPC exterior panels అండి. ఇది విడ్త్ వచ్చేసి 8.5 ఇంచ్ ఉంటుందండి. లెంగ్త్ వచ్చేసి 9.5 ఫీట్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో ఈ 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. దీని మెయిన్ యూజ్ ఏంటంటే ఇవన్నీ మనం అవుట్ సైడ్ ఎలివేషన్కి యూజ్ చేస్తామండి.
ఓకే.
ఎంత ఎండ కాసినా, ఎంత వర్షాలు వచ్చినా, తుఫాను కానీ ఏం వచ్చినా సరే ఈ కలర్ పోవటం కానీ పాడు కావటం కానీ ఏం జరగదండి. క్వాలిటీ కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుందండి. ఒక్కొక్క షీట్ వచ్చేసి ఇది 9 kgs wait వస్తుందండి. ఇది సోఫిట్ సీలింగ్ అండి.
Okay.
దీంట్లో 6 కలర్స్ అవైలబిలిటీ ఉంది. ఇవి మన దగ్గర కంపెనీలో సైజ్ 1 ఫీట్ విడ్త్, 12 ఫీట్ లెంగ్త్లో దొరుకుతాయండి.
ఓకే.
దీనికి సంబంధించిన యాక్సెసరీస్ కూడా మన కంపెనీలోనే మనమే అరేంజ్ చేయగలుగుతామండి.
ఓకే.
దీని స్పెషలైజేషన్ ఏంటంటే చూడండి, మీరు ఎన్ని 90 డిగ్రీస్లో చేయండి, ఎలా అయినా చేయండి, ఏం డ్యామేజ్ కాదు ఇది.
ఓకే. వంచినా కూడా ఏం ఇరగదు. ఓకే. ఓకే.
అలానే కలర్ కూడా షేడ్ కాదు.
కలర్ కూడా డ్యామేజ్ కాదు. ఓకే.
మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి.
మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ.
మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. మీకు ఇది కావాలంటే మీరు షీట్లు తీసుకెళ్ళి మీరు టెక్నీషియన్ ఎవరు ఉంటే వాళ్ళ చేత చేయించుకున్నా పర్లేదు, లేదా మా టెక్నీషియన్ పంపించమన్నా మేము పంపించి మేము నీట్గా చేసిస్తాం కూడా, ఇబ్బంది ఏం లేదండి దాని గురించి.
ఓకే. ఓకే.
ఇవన్నీ వాల్ పేపర్స్ అండి. దాదాపు 30-40 కలర్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇదేంటంటే అండి, వాల్స్కి, ఆఫీస్కి కానీ, స్కూల్స్లో కానీ, ఒక వాల్స్కి కానీ, అలా రూముల్లో ఒక వాల్కి డెకరేటివ్ ఐటమ్గా బాగా ఉపయోగపడుతుందండి.
ఓకే.
టెంపరీ హౌసెస్కి కానీ, టెంపరీ ఆఫీసులకు కానీ ఎక్కువ యూజ్ చేస్తున్నారండి.
సార్, ఓల్డ్ హౌసెస్కి కొన్నిటికి రస్ట్ వస్తుంది, అట్లాంటి వాటికి కూడా ఇలాంటి వాల్ పేపర్స్ పనికొస్తాయా?
అలా రస్ట్ వచ్చినప్పుడు మా కాన్సెప్ట్ ఏంటంటే ఇవండి, పోలీగ్రానైట్ షీట్స్ అంటారు వీటిని. ఇవి 3 mm థిక్నెస్ తోటి 4 ఫీట్ విడ్త్ 8 ఫీట్ లెంగ్త్ తోటి అవైలబిలిటీ ఉంటాయండి. దీంట్లో 60-70 కలర్స్ వరకు అందుబాటులో ఉన్నాయి మన బిజినెస్ బెంచ్ ప్రొడక్ట్లో. దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటంటే అండి, కొత్త ఇంటికి మనం పెయింట్లు వేయాల్సిన పని లేదు. ఇప్పుడు మనం కొత్త ఇంటికి పెయింట్ వాళ్ళు కేర్ పెట్టి పెయింట్లు వేసి చేయాలంటే 80 రూపీస్ నుంచి 90 రూపీస్ వరకు పెయింటింగ్ ఖర్చు వస్తుంది మంచి పెయింట్లు వేయాలంటే. అదే అలానే దానికంటే కూడా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే మన పోలీగ్రానైట్ షీట్ వస్తుందండి. దీనివల్ల ఏంటంటే 30 years life time ఉంటుందండి. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. ఇలా అంటే క్లీన్ చేసుకుంటే ఏదో క్లాత్ పెట్టి కానీ స్పాంజ్ పెట్టి కానీ అలా అనుకుంటే శుభ్రంగా నీట్గా క్లీన్ అయిపోతుందండి.
ఓకే.
అదే పెయింట్ అయితే ప్రతి ఎవ్రీ 5 ఇయర్స్కో 4 ఇయర్స్కో మన యూసేజ్ని బట్టి, పిల్లలు ఎక్కువ పాటు చేశారనుకోండి మళ్ళీ 2 సంవత్సరాలు వేసుకోవాల్సి వస్తుంది.
Okay. Okay.
Schools ఉన్నాయి అనుకోండి, స్కూల్లో కూడా పిల్లలు ఎక్కువ ఖరాబ్ చేశారనుకోండి అది మళ్ళీ సంవత్సరానికి కూడా యూజ్ చేయొచ్చు. లేకపోతే హోటల్స్లో కానీ మెయింటెనెన్స్ చాలా ఈజీ అవుతుందండి.
Okay.
చూడండి అండి, 3 mm థిక్నెస్ ఉంటుంది. ఇది మా గమ్ముతోటే మేమే యూజ్ చేస్తాం. మా గమ్ మా కంపెనీ గమ్మే ఉండండి.
Okay
దీంట్లో 2 టైప్స్ ఆఫ్ గమ్స్ ఉన్నాయండి. ఇది బాండెక్స్ అండి, ఇది నెయిల్ ఫ్రీ అండి. మేము ఈ షీటు ఫిట్ చేయడానికి ఈ రెండు గమ్ములు యూజ్ చేస్తాం. ఈ రెండు గమ్ములు యూజ్ చేసిన తర్వాత చాలా స్టాండర్డ్గా ఉంటుందండి.
okay
company వాళ్ళే మాకు ఇది అలాట్ చేస్తారండి. ఆల్మోస్ట్ అన్ని డిస్ప్లేలో పెట్టామండి. ఇంకా చాలా అన్ని చిన్న చిన్న పీసెస్ శాంపిల్స్ పీస్ కస్టమర్స్ వచ్చిన వాళ్ళు అడుగుతుంటారు, మాకు శాంపిల్ ఇవ్వండి చూసుకుంటామని చెప్పి ఇంట్లో చూపించాలని తీసుకెళ్తుంటారండి.
okay ఓకే.
అలాగని ఇవి కూడా పోలీగ్రానైట్, ఇవన్నీ గ్లిటర్ ప్యానల్స్ అండి.
మన బిజినెస్ బ్రాంచ్లో ఏమేమి ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి అన్న?
మా బిజినెస్ బెంచీలో సీలింగ్ ఐటమ్స్, సీలింగ్ ఐటమ్స్ అంటే సోఫిట్ సీలింగ్ ఉంటుంది, పీవీసీ సీలింగ్ ఫ్లాట్ ప్యానల్స్ ఉంటాయి, పీవీసీ గ్రూ ప్యానల్స్ ఉంటాయి, అలాగే సోఫిట్ ఫ్లూటెడ్ ప్యానల్స్ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ఒక ఐటమ్ వచ్చిందండి, ఇది చూడండి అంత లుక్ ఎంత బాగుంటుందో. ఇది పీవీసీ అండి, 10 గ్రూ ప్యానల్ అంటారు. ఇది విడ్త్ 1 ఫీటు, లెంగ్త్ 10 ఫీట్లు ఇప్పుడు మనకి అవైలబిలిటీ ఉందండి. దీంట్లో 2 కలర్సే వచ్చినాయి. కొద్ది రోజుల్లో ఇంకా కొన్ని కలర్స్ లాంచ్ చేస్తామని చెప్తున్నారు హెడ్ ఆఫీస్ నుంచి. సో ఇది కూడా చాలా బాగుంది, 10 mm థిక్నెస్ ఉంటుందండి. ఫ్లూటింగ్ కానీ అంత చాలా బాగుంటుందండి. చూడండి చూడండి ఎంత స్టాండర్డ్గా ఉంటుంది. మనం ఎంత నొక్కినా కూడా ఏం కాదు.
ఓకే. మనిషి నిలబడినా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది సార్?
ఏం కాదండి. మనిషి ఎక్కి చూసుకున్నా కూడా దీనివల్ల మనిషి ఎక్కే పరిస్థితి అసలు రాదండి, ఎందుకు సీలింగ్ వేస్తాం కాబట్టి. కానీ చాలా స్టాండర్డ్గా ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. మన షోరూంలో చూడండి, ఇవన్నీ మేము డెమో కింద చూపించడానికి వేసామన్నమాట.
ఓకే, ఆల్రెడీ
ఇలా మంచి ఇలా లుక్ వస్తుంది అనమాట. ఇది పీవీసీ పార్టేషన్ అండి. కన్స్ట్రక్ట్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఒక పెద్ద ఆఫీస్, ఒక గోడౌన్ తీసుకున్న తర్వాత దాంట్లో ఆఫీస్ రూమ్స్ 10 రూమ్స్ కావాలనుకోండి, అవన్నీ కన్స్ట్రక్ట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఇదైతే 2 రోజుల్లో మొత్తం 20 రూములు అయినా సరే 2 డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. థిక్నెస్ కూడా చాలా బాగుంటుందండి. మీరు క్వాలిటీ కూడా చూడండి ఒకసారి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది దీనికి ఎల్ వస్తుంది, దీనికి ఇలా ఇలా ఫిట్ చేస్తారండి. దీనికి ఫిట్టింగ్ ఇలా వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా ఈజీ అండి, చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడా. కొత్తగా ప్రోడక్ట్ లాంచ్ అయిందండి ఇది. సార్ ఇది పోలీగ్రానైట్ షీట్ అండి. ఇది ఫైర్ ప్రూఫ్ అండి. చూడండి మీరు ఈ ఫైర్కి ఇది ఎలా తట్టుకుంటుంది అనేది మీరు ఒకసారి మేము వీడియోలో చూపిస్తాము, చూడండి కొంచెం చూడండి.
సార్ ఇది ఎంత కాలినా ఏం కాదు.
ఏం కాదండి, చూడండి మీరు తీసేయమ్మా చూడండి.
ఓకే
మళ్ళీ క్లీన్ చేస్తే యాజ్ యూజువల్గా మన షీట్ క్లియర్గా వస్తుంది, ఏముండవు,
ఓకే ఓకే. మచ్చలు కానీ ఎలాంటివి ఏమన్నా ఇప్పుడు ఎంత కాలినా ఏం కాలేదు.
ఏం కాదండి. మీరు ఇప్పుడు చూశారు కదా, పెట్రోల్ పోసాము, ఫైర్ చేసాము, అయినా కూడా దీనికి ఏమి డ్యామేజ్ కాదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ బిజినెస్ బ్రాంచ్లో అలాగే ఏదైనా ఒక షీటే డెలివరీ చేస్తారా, లేకపోతే ఏమైనా బల్క్లో తీసుకుంటేనే డెలివరీ చేస్తుంటారా సార్?
డెలివరీ మీకు ఒక పీస్ కావాలని ఇస్తామండి, 20 పీసులు కావాలన్నా 50 పీసులు, ఎన్ని పీసులు కావాలన్నా మేము సప్లై చేస్తాము. అయితే మీ ఓన్ ట్రాన్స్పోర్టేషన్తో తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఓకే, ఓన్ ట్రాన్స్పోర్ట్ అమౌంట్.
మీరు ట్రాన్స్పోర్టేషన్తో తీసుకెళ్ళాలి.
Okay ఓకే. డెలివరీ ఎక్కడికైనా చేస్తారా సార్?
ఎక్కడికైనా చేస్తాను. ప్రకాశం జిల్లాలో నేను ఎక్కడికైనా డెలివరీ ఇస్తానండి.
ఓకే, ఓన్లీ Prakasam district వరకు ఎక్కడికి?
ప్రకాశం జిల్లా వరకే అండి. నేను ప్రకాశం జిల్లా డీలర్ని, బిజినెస్ బిజినెస్ సంబంధించి.
ఓకే
ఇక్కడ కావాలంటే ఎక్కడ కూడా డెలివరీ ఇస్తామండి.
ఓకే సరే, మన స్టోర్లో ఉన్నది ఏ మోడల్స్ ఉన్నాయా, లేకపోతే ఇంకా ఎక్కువ మోడల్స్ కూడా ఉన్నాయా?
ఆల్మోస్ట్ మన కంపెనీలో ఉన్న మోడల్స్ మొత్తం ఉన్నాయండి మన దగ్గర.
ఓకే
గోడౌన్లో చూశారు కదా, స్టాక్ ఉన్నాయి. ఇది ఒక చూడండి, దీంట్లో
ఓకే. క్యాట్లాగా సార్?
ఇవి కేటలాగ్ అండి. ఇవన్నీ WPC panels అండి. అన్ని ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. పోలీ గ్రానైట్కి సంబంధించి అన్ని మోడల్స్ ఉంటాయండి.
అన్ని మోడల్స్ ఇక్కడే ఉంటాయి.
సీలింగ్కి సంబంధించి సోపిట్ సీలింగ్ అండి, సోపిట్ సీలింగ్ అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే, సీలింగ్ సంబంధించింది అన్ని మోడల్స్ అలాగే కలర్స్. ఓకే,
ఇంకా వాల్ పేపర్స్ అంటే చాలా ఉంటాయండి.
ఇన్ని వాల్ పేపర్సా సార్?
ఇవన్నీ వాల్ పేపర్స్ అండి.
Okay,
చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి చూడండి. ఇవన్నీ రకరకాల కలర్స్ ఉంటాయండి.
నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. చాలా కొత్త కొత్త మోడల్స్ కూడా వస్తాయి. పిల్లలకి కావాలంటే సంబంధించి చిన్న పిల్లలకి రూములో ఒక స్పెషల్గా ఒక వాల్కి ఏదైనా వేసుకోవాలన్నా అరేంజ్ చేసుకోవాలన్నా కూడా ఇవి బాగుంటాయండి చూడండి.
కొత్త ఇంటిని కానీ పాత ఇంటిని కానీ రెన్యువల్ చేయాలంటే మీతో కాంటాక్ట్ అవుతుంది సార్.
కాంటాక్ట్ కావచ్చండి. రీజనబుల్ రేట్లో మంచిగా చేసిస్తామండి.
ఓకే సార్, ఒకసారి మన స్టోర్ అడ్రస్ ఒకసారి చెప్తారా సార్ మళ్ళీ?
ఆకృతి ఇంటీరియర్స్ అండి. ఒంగోలులో గుంటూరు రోడ్లో చెన్నై షాపింగ్ మాల్ పక్కనే ఒకటి ఉన్నటువంటి గుప్తాస్ మిడ్ టౌన్లో 16A shop number అండి.
ఓకే, ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే మీకు కాంటాక్ట్ చేయొచ్చా?
సౌత్ సైడ్ ఫస్ట్ shop అండి. మాకు ఎప్పుడు డౌట్స్ ఉన్నా కూడా మాకు కాంటాక్ట్ చేయండి అండి. మేము అన్నీ మీకు క్లియర్గా చెప్తామండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మేము ఇవ్వటం జరుగుతుంది.
ఓకే, చూసారు కండి, ఇదే అనమాట ప్రోడక్ట్ల గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. మీకు ఇంకా ఏమన్నా ప్రోడక్ట్ల గురించి ఇన్ఫర్మేషన్ తెలియాలన్నా సరే వీళ్ళకి వచ్చేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ అవుతుందన్నమాట. పేజ్ వచ్చేసి బిజినెస్ బెంచ్ తెలుగు అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే మీకు ఈ యొక్క పేజ్ అయితే వస్తుంది. మీరు ఈ యొక్క పేజ్లో వచ్చేసి ప్రోడక్ట్ల యొక్క రివ్యూలు కానీ అలాగే ప్రోడక్ట్లు కొత్త ఏమన్నా లాంచ్ అయినప్పుడు ఈ యొక్క పేజీలో అయితే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇంకా ఏమన్నా ప్రోడక్ట్ల గురించి ఏమన్నా తెలుసుకోవాలన్నా కూడా మీరైతే ఈ యొక్క పేజీలో మీరైతే కాంటాక్ట్ అవ్వండి. మీకైతే మొత్తం ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. హోల్సేల్ బిజినెస్ చేయాలన్నా రిటైల్గా మీరు ఏదైనా మీ యొక్క లొకేషన్లో పెట్టాలన్నా సరే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే మీరైతే మెసేజ్ చేయండి. మీకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేయండి. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం, అంతవరకు వెయిట్ చేయండి.